Hi friends, welcome to NR creations. ఈరోజు gorintaku erraga pandalante ఏమేం టిప్స్ కావాలో అవి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. ముందుగా ఆకు అంతా కూడా తెంపి పెట్టుకొని అందులో ఇట్లా చిన్న చిన్న కర్రలు అవి ఉంటాయి చూడండి, అవి ఏం లేకుండా కూడా అన్నీ తీసి ఓన్లీ ఆకు మాత్రమే సపరేట్ చేసుకోండి. ఇప్పుడు దాన్ని వాటర్లో మంచిగా వాష్ చేసుకొని ఒక చిల్లుల జాలీలో వాటర్ అంతా పోయేంత వరకు కూడా అందులో ఉంచుకోండి. ఆషాఢం స్టార్ట్ అయిపోయింది కదండి, గోరింటాకు పెట్టడం స్టార్ట్ చేశారా మీరందరూ? వన్స్ ఆ వాటర్ అంతా కూడా పోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో యాడ్ చేసుకోండి గోరింటాకు అంతా కూడా. మొత్తం ఫుల్గా పెట్టేయకండి, ఒక 3/4 వరకు ఫిల్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మొత్తం ఫిల్ చేస్తే కనుక అసలు అస్సలే నలగదండి. స్లో స్లోగానే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ చేసుకోవాలి. ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ చూడండి, వక్క ఒక లెమన్ సరిపోతుంది అంతే. ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది, చాలా ఎర్రగా పండిపోతుంది. మీరే చెప్తారు, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ రెండింటిని కూడా అందులో యాడ్ చేసుకోండి. దీన్ని కొంచెం క్రష్ చేయండి, లేదంటే ఈ వక్క అనేది అసలు నలగదు. అందులో యాడ్ చేసుకొని కొద్దిగా లిటిల్ బిట్ వాటర్ యాడ్ చేసుకొని, కొంచెమే యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేసుకోకండి. కొద్దిగా ఒకసారి పల్సించుకుంటూ మిక్సీ చేసుకోండి. చూడండి, కొంచెం నలిగిన తర్వాత మిగతాది కూడా మళ్ళీ మొత్తం అందులో యాడ్ చేసేసుకొని మెత్తగా ప్యూరీలాగా పట్టుకోండి. ఇది కొంచెం ఆకాకు ఉంటే పెట్టుకోవడానికి బాగుండదండి, మంచిగా మెత్తగా అయ్యేలాగా కూడా మిక్సీ చేసుకోండి. చూడండి, ఈ టైప్లో ఆషాఢంలో ముత్తైదువులు 5 సార్లు పెట్టుకోవాలని పెద్దలు చెప్తారు కదండి. అది దానిలో హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయండి. హీట్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ వర్షంలో అటు ఇటు తిరగడం, పనులు చేసుకోవడం వల్ల మనకి కాళ్ళకి చెడిపోవడం కానీ పగుళ్ళు రావడం కానీ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, దానికోసమని అవన్నీ కూడా పోతాయి. చూడండి, నేను పెట్టుకుందామని కూర్చునే వరకే మావాడు వచ్చేసిండు, నాకు నాకు అని చెప్పేసాను. ప్రతిసారి కూడా వాడు అట్లనే చేస్తాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వానికి ఒక చిన్నగా చందమామ పెట్టేసి నాకు పెట్టుకోవడం నేను స్టార్ట్ చేసేసాను. చూడండి, డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చు, టూత్ పిక్ కానీ ఇయర్ బడ్తో కానీ, కానీ నాకు ఇట్లానే బాగా అనిపిస్తుంది అమ్మవారిలాగా. క్యాప్స్ పెట్టుకొని మధ్యలో సర్కిల్ పెట్టుకుంటాను. చూడండి, ఫినిష్ అయిపోయింది. ఒక 1 అవర్ ఉంచి కడిగేసుకుంటే సరిపోతుంది. కడుక్కున్న తర్వాత కొంచెం కొబ్బరి నూనె పెట్టుకోండి, చాలా బాగా కలర్ఫుల్ అవుతుంది. చూడండి నా చేయి ఎలా అయిందో, నచ్చిందా? Thank you for watching. Please do subscribe.